హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి గాంధీ మహాత్ముడు సాధన పత్రము వర్క్షీటు 10వ వర్క్షీటు చూస్తూ ఉన్నాము. ఇక్కడ పదాల మెట్లను తయారు చేసి కొన్ని పదాలను రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి పదాలు మనకు తెలిసిన పదాలు మనం రాద్దాము. ఇక్కడ మరక, కమల, లత, తల, లవణం, వనం, నందన, నటన, నవ్వు. కొన్ని పదాలు వచ్చేసి వంశీ, శీలం, అమ్మ, నాన్న, ఇల్లు, నీరు, పండ్లు, కుక్క, పెళ్ళి, పుస్తకము. సో ఈ విధంగా వచ్చేసి కొన్ని పదాలు అనేటువంటిది మనము తెలుసుకున్నాము. ఇచ్చిన అక్షరాల ఆధారముగా ఇక్కడ వచ్చేసి అనుకరణ పదాలను రాయండి. ఇక్కడ క, గ, చ, జ, ట అనేటువంటి అక్షరాల ఆధారముగా కొన్ని అనుకరణ పదాలు మనం చూద్దాము. కటకట, గడగడ, చకచక, జలజల, టపటప. సో ఇచ్చినటువంటి అక్షరాల ఆధారంగా వచ్చేసి అనుకరణ పదాలు మనం తయారు చేద్దాం. ఈ ఇచ్చినటువంటి ఆధారంగా కాతో వచ్చేటువంటి పదాలు కటకట, కలకల, కసకస, కళకళ. గాతో వచ్చే పదాలు గడగడ, గలగల, గుసగుస, గరగర. చాతో వచ్చే పదాలు చకచక, పకపక, చటచట, చలచల. జాతో వచ్చే పదాలు జలజల, జరజర, జకచక, జిలజిల. ఊతో వచ్చే పదాలు టాతో వచ్చే పదాలు టపటప, టకటక, టణటణ. ఇక్కడ ఇచ్చిన మహాప్రాణాక్షరాల ఆధారముగా పదాలు అనేటువంటిది రాయండి. ఖ, గ, చ, ట, ద, ఫ, భ, ధ అనేటువంటిది మహాప్రాణాక్షరాలు అని అంటారు వీటిల్ని. సో వాటితో వచ్చేటువంటి పదాలు వచ్చేసి ఖగం, ఘటం, పింఛం, కంఠం, ధనం, ఫలం, భరణం, కథ. సో ఇంకొన్ని పదాలు అనేటువంటి మనం చూద్దాము. ఖడ్గం, ఖండం. గాతో వచ్చే పదాలు ఘనత, సంగం, ఛత్రం, ఛందస్సు, మఠం, పాఠశాల, సాధన, బోధన, సఫలం, పని, భవనం, భద్రపరచడం, పథకం, రథము. తర్వాత క్రింది పదాల్లోని ఖాళీలను సరైనటువంటి అక్షరాలతో నింపండి. ఇక్కడ అరక, ఈగ, ఊయల, ఏడవ, ఏరువ, కడప, టకటక అనేటువంటిది ఇక్కడ మనము చూద్దాము. అరక, ఈగ, ఊయల, ఏరువ, కడప, టకటక లేదా టపటప ఏదైనా రాయొచ్చు అనమాట.